Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే ప‌వ‌న్ వ‌ర్స‌స్ ముద్ర‌గ‌డ, పిఠాపురంలో జగన్మోహన్ రెడ్డి కొత్త స్కెచ్ అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టాం. ఆ టైటిల్ గురించి ఇక్కడ నేను డిస్కస్ చేయబోతా ఉన్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే పిఠాపురం ఏదైతే మొన్నటి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి లాస్ట్ మినిట్లో ఆ సీట్ తీసుకున్నారు. ఆయన ఎప్పుడైతే మూడు పార్టీల మధ్య అటు టీడీపీ, బీజేపీ, జనసేన మధ్య ఒప్పందాలు కుదిరినాయో కూటమిగా ఏర్పడదామని డిసైడ్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ పోటీకి సంబంధించి అనేక రకాల ప్రచారం జరిగింది. కొన్నిసార్లు తిరుపతి అన్నారు, ఇంకొన్నిసార్లు అనంతపురం అన్నారు, అదేవిధంగా పులివెందులు అన్నారు. ఇలా అన్ని రకాల ప్రచారం. మళ్ళీ ఆయన పోటీ చేసి ఓడిపోయిన గాజువాక పేరు వినిపించింది, భీమవరం వినిపించింది. అయినా సరే తన వారాహి యాత్ర అప్పటి నుంచే పవన్ కళ్యాణ్ ఈసారి తాను పిఠాపురం నుంచే పోటీ చేయబోతున్నాను ఒక ఇండికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే పొత్తులు కన్ఫర్మ్ అయ్యాయో అప్పుడు పిఠాపురం సీటు మీదే పవన్ కళ్యాణ్ ఫోకస్ పెట్టారనేది చంద్రబాబు నాయుడు కూడా అర్థమైంది. అయితే అక్కడి నుంచి వర్మ టికెట్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు టీడీపీ నుంచి. ఒక హార్డ్ కోర్ నేతగా ఎమర్జ్ అయ్యారు వర్మ అక్కడ, ఏదైతే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా ఎమ్మెల్యేగా లేకపోయినా. సో ఒక ఇండివిజువాలిటీ ఉంది ఆయనకు. అలాంటి వర్మను చంద్రబాబు నాయుడు పిలిచి పవన్ కళ్యాణ్ కోసం సీట్ త్యాగం చేయాల్సిందే అని ఆయన కన్విన్స్ చేయడం జరిగింది. సో చంద్రబాబు నాయుడు ఆ స్థాయిలో కన్విన్స్ చేశాడు కాబట్టి వర్మ కూడా కొంత వెనక్కి తగ్గున్నారు, వాళ్ళ అనుచరులను ఆయన కన్విన్స్ చేసుకున్నారు. పవన్ కళ్యాణ్కి పిఠాపురం టికెట్ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత వర్మ what is Varma అనేది పవన్ కళ్యాణ్కి ఆ కాన్స్టిట్యున్సీకి వెళ్ళాక కానీ అర్థం కాలే. వర్మ కెపాసిటీ ఏంటి, ఆయనకి ఎంత కెపాసిటీ ఉందని అర్థమైన తర్వాతే పవన్ కళ్యాణ్ స్వయంగా వర్మ ఇంటికి వెళ్ళడం జరిగింది. నా గెలుపు బాధ్యతను మీరు తీసుకోవాలని ఆయన కన్విన్స్ చేశారు, రిక్వెస్ట్ చేశారు. సో అప్పటి నుంచి వర్మ పవన్ కళ్యాణ్ కోసం కాలికి బలపాలు కట్టుకుని మరీ పిఠాపురంలో పనిచేయడం జరిగింది. సో భారీ మెజారిటీతో పవన్ కళ్యాణ్ ఏదైతే గెలిచారు ఎమ్మెల్యేగా, తర్వాత డిప్యూటీ సీఎం కూడా అయి ఉన్నారు. అయితే వర్మకు పదవి విషయంలో మాత్రం స్థానికంగా జనసేన నేతలకు వర్మకు మధ్య కొంత నెగోషియేషన్ ఉందన్నమాట అయితే వాస్తవం. అయినా సరే ఎక్కడా వర్మ ఇప్పుడు దాకా పార్టీ అధిష్టానం గురించి కానీ, పవన్ కళ్యాణ్ గురించి కానీ, చంద్రబాబు నాయుడు గురించి కానీ ఎక్కడ ఒక్క పరుషమైన పదజాలం కూడా మాట్లాడలా. పదవి ఉన్నా లేకపోయినా either in position or opposition నేను మాత్రం ఇలాగే ఉంటానంటూ కూడా పార్టీ కోసం ఆ స్థాయిలో లాయల్గా నిలబడ్డారు. ఇక అలాంటి సమయంలో ఈరోజు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అనేక డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేగా తాను అక్కడ పర్సూ చేయకపోయినా ఆయన తరపున ఆయన పార్టీ నేతలు అక్కడ పర్సూ చేస్తూ ఉన్నారు. అయితే ఇలా పవన్ కళ్యాణ్ ఇంత స్ట్రాంగ్గా ఎమర్జ్ అవుతా, వర్మ ఇంత స్ట్రాంగ్గా పవన్ కళ్యాణ్ సపోర్ట్గా ఉంటే వాళ్ళిద్దరిని విడదీయాలని వైసీపీ చాలా సీరియస్గా ట్రై చేసింది, కానీ అది వర్కౌట్ కాలే. ఇంత సీరియస్గా ఉంటే వైసీపీ పప్పులు ఉడకవు పిఠాపురంలో. వంగా గీత లాంటి వాళ్ళు మొన్నటి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ మీద ఓడిపోయింది ఆవిడ. ఏదైతే గతంలో ఆవిడ పవన్ కళ్యాణ్తో చిరంజీవితో ప్రజారాజ్యంలో ఉంది కాబట్టి ఆవిడకి సత్సంబంధాలే ఉన్నాయి. అదే పవన్ కళ్యాణ్ మీద మనం విమర్శలు చేస్తే జనం ఎవరు కూడా ఆవిడని మెచ్చుకోలే. అంతేకాదు ఇక మొన్న పవన్ కళ్యాణ్ దెబ్బకు ఆవిడ ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఈరోజు పార్టీ ఇన్ఛార్జ్గా కొనసాగుతూ వస్తున్నారు అక్కడ పిఠాపురం కాన్స్టిట్యున్సీకి. అయితే పవన్ కళ్యాణ్కి చెక్ పట్టేందుకు ఆవిడ చరిష్మా సరిపోదనేది జగన్మోహన్ రెడ్డి అభిప్రాయం. నిజంగానే సరిపోదు. సో ఏ యాంగిల్లో చూసినా పవన్ కళ్యాణ్ తనకు ఓట్లు పడిన అభిమానాన్నే ఇంకా అలాగే కొనసాగిస్తూ వస్తున్నారు పిఠాపురంలో. అలాంటి సందర్భంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త ఆలోచన చేస్తున్నారని చెప్తున్నారు. అదే ముద్రగడ పద్మనాభం కొడుకైన గిరిని తీసుకొచ్చి పిఠాపురంలో సమన్వయకర్త బాధ్యతలు ఇవ్వబోతున్నారు అనేది మనకున్న సమాచారం. గతంలో మనం చూస్తే సరే, ఆయన ఎప్పటి నుంచి 2014లో టీడీపీ అధికారంలో ఉన్నప్పటి నుంచి కాపు రిజర్వేషన్ అంశం పేరుతో ముద్రగడ హడావిడి చేయడం కానీ, ఆ హడావిడికి అందరూ సినీ పెద్దలు కూడా వచ్చి కాపు సామాజిక వర్గ పెద్దలు మద్దతు ఇచ్చారు. అదంతా తర్వాత రోజుల్లో వైసీపీ ఉద్యమంలాగా ముద్రగడకు మోనోపలిగా మారిందన్న చర్చలో వాళ్ళంతా పక్క తప్పుకున్నారు. ఓన్లీ వైసీపీనే ముద్రగడ వైపు నిలబడింది. అయితే ఇక తుని లాంటి ఇన్సిడెంట్స్ కూడా వైసీపీ ప్రోద్బలంతోనే జరిగాయనేది అప్పట్లో జరిగిన ప్రచారం. ఆ తర్వాత కాపు రిజర్వేషన్ అంశం మీద చంద్రబాబు నాయుడు తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తే ఎక్కడా ముద్రగడ దాన్ని ఒక్క మాట కూడా welcome చేసే ప్రయత్నం చేయరు. ఇదే జగన్ కాపు రిజర్వేషన్ అంశం నా చేతిలో లేదు అని చెప్తే అదే జగన్ గెలిపించాలని అప్పీల్ చేస్తాడు ఆయన. ఆయన 2019లో పోటీ చేస్తారనుకున్నాను కానీ ముద్రగడ పోటీ చేయలేదు. సో ఇక మొన్నటి ఎన్నికల సమయంలో ఎన్నికలు అయిపోయిన తర్వాత ముద్రగడ అదే స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలిపారు. పవన్ కళ్యాణ్ కోసం ఆయన గెలిస్తే నేను పేరు మార్చుకుంటానన్నారు. పాపం ముద్రగడ పద్మనాభ రెడ్డి అని మార్చుకున్నారు కూడా. ఆయన ట్రోల్ అవుతూ ఉంటారు నిద్రలేసిన దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ అభిమానులకు, కింద పడ్డా నాదే పై చేయి అంటారు. ఇటీవల ఆయన అనారోగ్య కారణాలతో కూడా పాపం బాధపడుతూ ఉన్నట్టున్నారు. ఇక అలాంటి సందర్భంలో ఈరోజు ముద్రగడ కొడుక్కి జగన్మోహన్ రెడ్డి ఇటీవలే పత్తిపాడు సమన్వయకర్త బాధ్యతలు ఇవ్వడం జరిగింది. పక్కనే ఉన్న పత్తిపాడులో గతంలో ఆయన ఎమ్మెల్యేగా పనిచేశారు ముద్రగడ సుదీర్ఘకాలం. వన్స్ అక్కడి నుంచి ఓడిపోయిన తర్వాత అక్కడ శపథం చేశారు ఆయన, నేను పత్తిపాడులో అసలు అడిగే పెట్టను, నన్ను ఓడగొట్టారు కాబట్టి అని చెప్పేసి శపథం చేయడం జరిగింది. తన కొడుకు సమన్వయకర్త బాధ్యతలు ఇచ్చిన తర్వాత మళ్ళీ పత్తిపాడు వెళ్ళి అదే విమర్శలను మూటగట్టుకున్నారు, ఎందుకు వచ్చారు మళ్ళీ అని చెప్పేసి. ఇప్పుడు ఆ పత్తిపాడు నుంచి గిరిని తీసుకొచ్చి పిఠాపురంలో నిలబెట్టాలని జగన్మోహన్ రెడ్డి అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే గొంగా గీత పవన్ కళ్యాణ్కి చెక్ పెట్టలేకపోతా ఉన్నారు. సో పవన్ కళ్యాణ్కి చెక్ పెట్టాలి అంటే గిరినే కరెక్ట్ అనుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. గిరి వచ్చినట్లయితే ఆయన తరపున పోరాటం చేసేందుకు, ఆయన తరపున మాట్లాడేందుకు ముద్రగడ పద్మనాభం కూడా పత్తిపాడులోనే ఉంటారు. సో ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్ని ఆయన ఆబ్వియస్లీ టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది. వంగా గీత పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేయడానికి, అదే ముద్రగడ పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడానికి చాలా తేడా ఉంటుంది. అందుకే ముద్రగడ అయితేనే పవన్ కళ్యాణ్ గట్టిగా చెక్ పెట్టగలరు అని జగన్మోహన్ రెడ్డి అంచనా వేస్తున్నారు. అందుకే రేపో మాపో గిరిని తీసుకొచ్చి ఆయన పిఠాపురం బాధ్యతలు కూడా, వైసీపీ సమన్వయకర్త బాధ్యతలు కూడా ఇవ్వబోతున్నారు అనేది నాకున్న సమాచారం. అయితే ఇక్కడే గతంలో పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయాలనుకుని పరువు పోగొట్టుకుని పేరు కూడా మార్చుకున్న ముద్రగడ పద్మనాభ రెడ్డి ఎంతవరకు పవన్ కళ్యాణ్ విషయంలో తన కొడుకుతో పాటు చెక్ పెట్టగలరు అనేది మనం చూడాలి. మొత్తానికి ఈ అంశాలు మాత్రం జనసేన అధినేత ఈ విషయాలకు సంబంధించి పిఠాపురంలో ఇక ముందు ఆయన భవిష్యత్ ప్రణాళిక ఎలా ఉంటుందనేది కూడా మనం చూడాల్సి ఉంది.